ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. సద్జ్ఞానాత్ముక్తదుస్సంగో హుతుం నోత్సహతే బుధః కీర్త్యమానం యశో యస్య సకృదా కన్యరోచనం తస్మిన్ యస్తదియః పార్థాః సహేరన్ విరహం కథం దర్శన స్పర్శ సంలాప శయనాసన భోజనైః. భగవద్భక్తులకు సజ్జనుల సాంగత్యముచే ఎవని దుస్సంగము వదిలిపోవునో అట్టి విచారశీలుడు భగవంతుని మధుర మనోహర సత్కీర్తిని ఒక్క పర్యాయము వినినచో దానిని విడువనేరడు. అట్టిచో భగవంతుడగు శ్రీకృష్ణుని దర్శించుటచే, స్పర్శించుటచే, వారితో సంభాషించుటచే, కూర్చుండుటచే, లేచుటచే, భుజించుటచే హృదయమంతయు వారికి సమర్పించి వేయబడిన పాండవులు వారి విరహము నెట్లు సహించగలరు. మనము లోకములో మనకు సంబంధించిన స్నేహితులు, బంధువులు ఎంతమందో ఉండొచ్చు. కానీ ఆ బంధువులతోటి స్నేహము కానీ ఆ బంధువులతోటి సాంగత్యము కానీ మనకి ఎంత మట్టికి ఉంటుందైతే వాళ్ళతోటి మనకి గడిపినంతసేపే ఉంటుంది. లేకపోతే ఇంకా వాళ్ళు ప్రేమతోటి చూస్తే ఇంకా కొద్దిసేపు ఉంటుంది. అయితే ఇక్కడ భగవంతుని యొక్క ప్రేమ, భగవంతుని యొక్క సాంగత్యము, భగవంతుని యొక్క స్నేహము అటువంటిది కాదు. భగవంతుని యొక్క భక్తులకు సజ్జనులు ఎవరైతే నిరంతరము భగవంతుని భక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు అటువంటి మంచి వాళ్ళు సాంగత్యము చే ఎవని దుస్సంగము వదిలిపోవును. అటువంటి మంచి వాళ్ళు ఎవరైతే ఉంటారో భగవంతుణ్ణి నిరంతరం స్మరించేవాళ్ళు, అటువంటి వాళ్ళ దగ్గర మన స్నేహం కానీ కుదిరినట్లయితే, మన వాళ్ళతోటి స్నేహం చేసినట్లయితే మనలో ఉండ ఏదైతే దుస్సంగం అంటే ఏదైతే ఈ ప్రపంచానికి సంబంధించినవి, ఈ లోకమే ప్రపంచమే నిజము అనుకున్న భావనతోటి కూడుకొని నడిచే మన ఆలోచన ఏదైతే ఉందో అది సంపూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఎందుకు? మనం ఎవరి సాంగత్యం? భగవంతుని యొక్క భక్తుల సాంగత్యంగానే మనం చేసినట్లయితే వాళ్ళు ఏ విధంగా ఉంటారు? వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా భగవంతుని యొక్క స్వరూపంగానే వాళ్ళు చూస్తూ ఉంటుంటారు. వాళ్ళు చూడటమే కాదు, మనకు ఆ తీరుగా నిరూపణ చేసి చూపెడుతూ ఉంటుంటారు. ఇదిగో ఈ విధంగా ఈ భగవంతుని యొక్క విధానం ఇట్లా ఉన్నది, ఈ భగవంతుని యొక్క గాని యొక్క లక్షణం ఈ విధంగా ఉంటుంది అని ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని చూపించుతూ వాళ్ళు అదే అయి నడుస్తూ ఉంటారన్నమాట. అటువంటి సజ్జనులు వాళ్ళనే సజ్జనులు అంటాం. అటువంటి సజ్జనుల యొక్క సహవాసంగానే మనకు కుదిరినట్లయితే మనలో ఈ దుస్సంగం అంటే ఏదైతే భగవంతునికి వ్యతిరేకమైన ఈ ప్రపంచమే నిజము, ఈ శరీరమే శాశ్వతము, ఈ శరీరం కన్నా వేరే భగవంతుడు లేడు అనుకునే ఏ భావనతో కూడుకోనుందో మన ఆలోచన అది సంపూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే మనం ఆ భగవంతుని యొక్క భక్తుల సాంగత్యంలో మనం ఉన్నట్లయితే వాళ్ళు చూపించే భగవంతుని యొక్క మార్గం కానీ, వాళ్ళు నడిచే నడత కానీ, వాళ్ళ ఆచరణ విధానం కానీ, వాళ్ళు మాట్లాడే మాట సౌమ్యముగా ఉండే యొక్క విధానం కానీ, వాటినన్నిటినీ చూసినప్పుడు మన అహంకారము కానీ, మన గర్వము కానీ, మన ఏ కోపతాపాలైతే ఉండయో ఇవన్నీ కూడా ఈ హరిషడ్ వర్గాలకు సంబంధించినయే ఇక్కడ ఈ దుస్సాంగత్యము అంటాం అన్నమాట. ఇటువంటి దుస్సాంగత్యం మనం ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా తొలగిపోతుందన్నమాట. అది భగవంతుని యొక్క గొప్పతనం. ఎవని దుస్సంగము వదిలిపోవును. అట్టి విచారశీలుడు భగవంతుని మధుర మనోహర సత్కీర్తిని ఒక్క పర్యాయము వినచో దానిని విడువనేరడు. అటువంటి ఎప్పుడైతే మనకి ఈ దుస్సంగానికి సంబంధించింది మన మతిలో వదిలిపోతుందో, ఆ వదిలిపోయిన తర్వాత భగవంతుని యొక్క కీర్తిని ఒక్క పర్యాయం కానీ విన్నాడు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని విడవనేరడు. ఎందుకు విడవనేరడు అంటే భగవంతుని యొక్క మార్గములో ఉండే ఆనందము, తృప్తి అది వేరు.
ఈ దుస్సంగంతో కూడుకున్న యొక్క నడకతో కూడుకున్న ఆనందము దుఃఖము ఇది వేరు. ఈ జీవితానికి భగవంతుని యొక్క మార్గములో నడిచే జీవితానికి రెండింటికి చాలా వ్యత్యాసం ఉన్నదన్నమాట. ఎందుకు అంటే దీనితోటి అంతా దుఃఖమయమే, మన ఈ ప్రపంచమే నిజం అనుకొని ఈ శరీరమే శాశ్వతం అనుకొని నడిచే నడతంతా కూడా దుఃఖాలతోటి ఇది దుఃఖాలయం. ఇది గీతలో భగవానుడు చెప్పాడు, ఇది దుఃఖాలయం అశాశ్వతమని, ఇది అశాశ్వతమైనది, దుఃఖాలతో కూడుకున్నదని. అట్లానే ఇది నిరంతరము దుఃఖకరమైనది, బాధాకరమైనది ఈ శరీర సంబంధించిన జీవితం. అదే భగవంతునికి సంబంధించిన జీవితం ఎప్పుడూ ఆనందమయమైనది, ప్రశాంతమైనది, నిర్మలమైనది. అటువంటి నిర్మల జీవితం మనకు జీవించినప్పుడు, అటువంటి అనుభవము మనకు తయారైనప్పుడు ఆ భగవంతుని యొక్క సజ్జనులు, భగవంతుని యొక్క భక్తుల యొక్క ఆ సాంగత్యం మనకు దొరికినప్పుడు, వాళ్ళతోటి మన స్నేహం కుదిరినప్పుడు ఆ కొద్దిసేపైనా సరే మన ఈ దుస్సాంగత్యం ఏదైతే ఉందో ఈ హర్షడ్ వర్గాలకు సంబంధించింది, ఇది తొలగిపోయి ఒక గంటైనా అరగంటైనా వాళ్ళతో కూడుకున్న యొక్క అనుభవం అనేది మన జీవితంలో మనం మర్చిపోలేనటువంటిది అన్నమాట. అటువంటి అనుభవముతోటి ఒక్కసారైనా సరే అటువంటి భగవంతుని కీర్తిని మనం కానీ విన్నట్లయితే ఇక మనం అది వదిలిపెట్టనే వదిలిపెట్టము. ఎందుకంటే అటువంటి ఆనందం అనేది మనం నిరంతరం ఆనందమే కోరుకుంటూ ఉంటుంటాం కదా. ఆ ఆనందం ఎక్కడ దొరుకుద్ది అంటే భగవంతుని యొక్క నీడలో మనకు దొరుకుద్ది, భగవంతుని యొక్క మార్గంలో మనకు దొరుకుద్ది అన్నమాట. అటువంటి ఆనందం దొరికిన ఏ భక్తుడు కూడా ఇక తప్పనిసరిగా ఇక ఆ మార్గాన్ని వదలనే వదలడు. అయితే అట్లా ఒక్కసారి మనకే అటువంటి భగవంతుని యొక్క భక్తుల యొక్క సజ్జనుల సాంగత్యంతో మన దుస్సాంగత్యం ఏదైతే వదిలిపోయి మనం ఆనందాన్ని తృప్తిని పొందుతూ ఉంటామో, అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణుని దర్శించుటచే, స్పర్శించుటచే, వారితో సంభాషించేటందుకు కూర్చుండుటచే, లేచుటచే ఈ పాండవులు నిరంతరము శ్రీకృష్ణుడితోటే సాంగత్యము, శ్రీకృష్ణుడితోటే కూర్చోవటము, వాళ్ళతోటే లేవటం, వాళ్ళతోటే భుజించటం అనేది ఈ విధంగా వదలకుండా, ఒకరికి ఒకరే వదలకుండా ఉండేటప్పుడు శ్రీకృష్ణుడు తన ఎక్కడికే ఆలింగనమనర్చుకొని నమస్కరించి రథంపై కూర్చొని ద్వారకకి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఈ పాండవులు మొత్తం కూడా ఆ భగవంతుణ్ణి వదలలేక ఆ తీరుగా ఉండారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. సవా అయం యత్పదమత్ర సోరయోం జితేంద్రియా నిర్జితమాతరిస్వనః పశ్యంతి భక్తు కలితామలాత్మనాం నన్వేష సత్వం పరిమార్కుమర్హతి. ఈ ప్రపంచమున ఎవరి యొక్క సాక్షాత్కారమును జితేంద్రియుడగు యోగి తన ప్రాణములను వశమందుంచుకొని భక్తి శరే ప్రఫుల్లితమగు తన నిర్మల హృదయమున పొందుచున్నాడో అట్టి శ్రీకృష్ణుడు సాక్షాత్ పరబ్రహ్మమే అయ్యున్నాడు. వాస్తవముగా వారి ఎడల భక్తి చేతనే అంతఃకరణమును యొక్క పూర్ణశుద్ధి కాగలదు, ఇతరముచే కాదు. ఈ ప్రపంచమున ఎవరి యొక్క సాక్షాత్కారమును ఈ జితేంద్రియుడగు యోగి తన ప్రాణములను వశమందుంచుకొని భక్తిచే ప్రఫుల్లితమగు తన నిర్మల హృదయమును పొందుచున్నాడు. తన ప్రాణమును వశమందుంచుకొని తన నిర్మల హృదయమును పొందుచున్నాడు. ఇక్కడ వాస్తవంగా మనకి ఈ దేహము కానీ, ఈ జీవుడు అనే జ్ఞానము కానీ, ఈ మనస్సు కానీ, ఇంద్రియములు కానీ మనము కానే కాదు. మనం మన యొక్క స్వరూపము నిర్మలమగు ఆత్మస్వరూపమే మనం కానీ ఈ దేహము, దేహ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము ఇవన్నీ కానే కాదు. అటువంటి మన హృదయం దగ్గరికి మనకి అటువంటి నిర్మల స్థితిని మనం మన స్థానాన్ని మనం చేరుకోవాలి అంటే మనకు అడ్డుగా ఉండదేంటిది అంటే ఈ ఇంద్రియ సమూహమే మనకు అడ్డుగా ఉండేది. ఈ ఇంద్రియ సమూహం అనేది ఏ విధంగా ఉంటుంది అడ్డంటే, నిరంతరము మనం ఒకదాని కంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ప్రత్యేకత అనేది కనపడుతుంటాయి మనకు లోకములో. ఆ ప్రత్యేకత కనపడుతూ ఉంటే దాన్ని సాధించాలి, దాన్ని సంపాదించాలి, దీనికంటే అది బాగున్నది, దానికంటే ఇది బాగున్నదని అది ఒకదానికంటే ఒకటి చిత్ర విచిత్రాలు చూపించే ఈ లోకములో అది మన ఇంద్రియములతోటి ఈ శరీరములో మిళితమైనప్పుడు ఆ ఇంద్రియ వ్యామోహం అమ్మటే మనం పరిగెడుతూ ఉంటాం. అప్పుడే మన నిర్మల హృదయములో ఉండ ఆత్మస్వరూపమే మనం అయి ఉండప్పటికీ కూడా ఈ ఇంద్రియ వ్యామోహంతో ఆత్మస్వరూపాన్ని మనం మరుపు చెంది దీంట్లోనే మనం తలమునకలైపోతూ ఉంటాము. ఇదే ప్రపంచము అంటే.
మరి ఈ ప్రపంచంలో మనం తలమునకలై పరిగెత్తేటప్పుడు మనకు ఏ విధంగా మన నిర్మల హృదయమునందు ఆత్మరూపకంగా మనం మారగలుగుతాము? భగవంతుని యొక్క సాక్షాత్కారము ఎప్పుడైతే భగవంతుని యొక్క సాక్షాత్కారము మనకే జరుగుద్దో అప్పుడు మన నిర్మల హృదయంగా మన యొక్క స్వరూపంగా మారిపోతాం. నిర్మల హృదయమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము, నిర్మలమైన స్థితే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపము. అటువంటి స్వరూపంగా మనం మారిపోతాం. ఏ విధంగాను అంటే భగవంతుని యొక్క సాక్షాత్కారం. ఎవరి యొక్క సాక్షాత్కారము? భగవంతుని యొక్క సాక్షాత్కారం. అది ఏ విధంగా మనకు ప్రాప్తమవుద్ది? తప్పనిసరిగా నిరంతరం ఆ భగవంతుడు తప్ప రెండవది ఈ ప్రపంచమున లేదు అని దృఢమైన నమ్మిక భక్తి ఎవరికైతే ఉంటుందో అటువంటి వారికే అటువంటి భగవంతుడు సాక్షాత్కారం అనేది దొరుకుద్ది. లేకపోతే కొంత ప్రపంచము కొంత భగవంతుడు అనే యొక్క భావన ఉన్నంతసేపు మనకి భగవంతునికి చాలా దూరంగా ఉంటుందన్నమాట. సమస్తం మొత్తం నేను లేను, నాది లేదు, సమస్తం నువ్వే నీదే అనుకున్న యొక్క భావనతో కూడుకొని కానీ ఏ భక్తుడైతే ఉంటాడో అటువంటి భక్తుడికి భగవంతుని యొక్క సాక్షాత్కారం అనేది లభించుద్ది. ఆ లభించిన తర్వాత అప్పుడే తన స్వరూపమైన నిర్మల హృదయము, నిర్మల యొక్క ఆత్మస్వరూపము తానై ఉండగలుగుతాడు. అటువంటి వారే పరబ్రహ్మస్వరూపమై ఉన్నారన్నమాట. ఎవరంటే సాక్షాత్ శ్రీకృష్ణమూర్తి యొక్క స్వరూపము ఆ రూపకమే. ఆ రూపకమే తన రూపకము, అందరిలో ఉన్న రూపకం కూడా అదే రూపకం. అందువల్ల అసుంటి స్వరూపమే పరబ్రహ్మము యొక్క స్వరూపం. అటువంటి పరబ్రహ్మము యొక్క స్వరూపాన్ని పొందిన యొక్క మానవుడికి ఈ జనన మరణం అనే చక్రం అనేది తప్పనిసరిగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. జనులు విరహవేదనను శాంతపరుచుచూ తన శ్రేష్టమగు పాంచజన్య శంఖమును మ్రోగించెను. అది వినగనే ప్రజలందరి ముఖకమలములు ప్రేమతో వికసించెను. వారు హరస సహితమగు గద్గద వాక్కుతో సర్వుల సుహృదుడును సంరక్షకుడును అగు శ్రీకృష్ణుని బాలుడు చిలక పలుకులతో తన తండ్రితో మాట్లాడినట్లు ఇట్లు స్తుతింపదడగరి. జనులు ఈ శ్రీకృష్ణుని అంటే భగవంతుణ్ణి దూరం చేసుకుంటే ఉండే యొక్క విరహవేదన. మనకు ఎవరైనా ఈ ప్రపంచంలో ఇష్టమైన వాళ్ళు మనకు దూరం అయితేనే మనం ఎంతో బాధపడుతూ ఉంటుంటాం. వాళ్ళు కొంత సమయము, కొన్ని రోజులు, కొన్ని నెలలు ఏదో ఒక వేరే ఊరు వెళ్ళటం కానీ, వేరే ఒక దేశం, రాష్ట్రం, ఏదైనా ఉద్యోగ సద్యోగాల అనేక రకాల పనులతోటి వాళ్ళు కానీ దూరం అయినట్లయితే అటువంటి ఆ దూరమైన బాధ మనం ఎంతో బాధపడుతుంటాం. అట్లానే ఆ దేశ ప్రజలు శ్రీకృష్ణుడు ఇక్కడ ఈ పాండవుల దగ్గర నుంచి అక్కడ మధుర వెళ్ళటంతో వాళ్ళు ఆ ఉండ విరహవేదన ఏదైతే ఉందో ఆ వేదన మొత్తం కూడా తొలగిపోయి ఆ శ్రీకృష్ణుడు పాంచజన్య శంఖమును మురోగించేటప్పటికీ తన ఇష్టమైన దేవుడు తన ఇష్టమైన యొక్క స్వరూపము వచ్చిందని ఎంతో వాళ్ళు ఆనందభరితులయ్యి ఆ విధంగా కనీసం అక్కడ అటువంటి వాళ్ళ ఆనందానికి అద్దు అంటూ లేకుండా ఉందని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనకి కూడా ఎవరైతే మనకు దూరమైన వ్యక్తి రావటంతో మనకు ఇష్టమైన యొక్క వస్తువు కానీ ఇష్టమైంది కానీ మనకు ప్రాప్తించటంతో మన ఆనందానికి పరిధులంటూ లేకుండా పోతుందన్నమాట. ఇది మానవ జీవితంలో సంబంధించింది. ఎట్టకేలకి చివరికి మనకి కావాల్సింది ఏంటిది? ప్రతి ఒక్కరి హృదయంలో భగవంతుని యొక్క స్వరూపము, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపము, ఆత్మరూపములో ఉండ యొక్క స్వరూపాన్ని ప్రతి ఒక్క మానవుడు పొందటము, దర్శించటం అనేది ఈ భాగవతము యొక్క ప్రధాన కర్తవ్యము, ప్రధాన యొక్క మార్గము. అది మనం ఎవరమైతే అటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఆ భగవంతుణ్ణి చేరుకుంటామో వారికే ఈ ప్రపంచం మీద వ్యామోహం అనేది తొలగిపోతుంది. ఎప్పుడైతే ఈ ప్రపంచ వ్యామోహము తొలగిపోతుందో మనకప్పుడు మనకు ఈ కోరిక అనేది సంపూర్తిగా లేకుండా పోతుంది. ఎప్పుడైతే కోరిక ఉండదో కర్మ అనేది చేసి కూడా చేయనివాడిగా ఎప్పుడైతే నిష్కామంగా కర్మ చేస్తూ కూడా చేయనివాడిగా ఎప్పుడైతే మిగిలిపోతాడో అప్పుడే ఈ శరీరం ఉండి అశరీరగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే శరీరం ఉండి అశరీరిగా మారిపోతాడో ఇక తను కేవలం కాల్చిన కాగితము మడతలల్లే శరీరం అనేది ఉన్నప్పటికీ కూడా లేనట్లుగా ఉండ ఈ శేష జీవితాన్ని జీవించి వాస్తవమైన పరమాత్మ స్థితినే పొంది పరమాత్మగా మారిపోయి ఈ జననం అనే దాంట్లో నుంచి మరణం అనే దాంట్లో నుంచి తప్పించుకోగలుగుతాడు అని మనకి ఈ విధంగా భాగవతము ఘంటాపథముగా తెలియజేయుచూ ఉన్నది. ఓం తత్సత్.